ఏదైనా ఒక పదం 2 సార్లు వచ్చింటే అది నేటి ప్రెస్ మీట్. ఈ భారతదేశంలో గత 10 ఏళ్ళుగా ఈ భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినాక అనేక రాష్ట్రాల్లో కూడా సక్రమమైన పద్ధతిలో ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వాలను పడగొట్టి బీజేపీ ఒక బెదిరించే ధోరణిలో ఉంటూ ఆ రాష్ట్రం యొక్క అధికారాన్ని చేజిక్కించుకొని ఆ రాష్ట్రంలో ఉండే వాళ్ళనంతా ప్రజాప్రతినిధులను భయభ్రాంతులకు గురి చేసి అధికారాన్ని చేజిక్కించుకొని ఆ రాష్ట్రంలో మతోన్మాదంలో తయారు చేసే విధంగా ఈ భారతదేశంలో బీజేపీ అనేది తయారైన పరిస్థితి. అన్ని రాష్ట్రాల్లో మాదిరిగా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూడా ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు సక్రమైన పద్ధతిలో కాకోకుండా ఇష్టానుసారంగా అధికారంలో మారుస్తూ తనకు నచ్చిన విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎట్లయినా సరే అధికారాన్ని చేజిక్కించుకోవాలని ఈ కూటమి నానా ప్రయత్నాలు చేస్తూ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ బీజేపీకి అధికారంలోకి వస్తే నెక్స్ట్ భారత రాజ్యాంగాన్ని మారుస్తామని పబ్లిక్గా ఓపెన్ స్టేట్మెంట్ ప్రధానమంత్రి గారే చెప్తున్నారు. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ మిగతా రాష్ట్రాల్లో కానీ బీజేపీకి ఓటు వేస్తే భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికే ఈరోజు ప్రమాదం పొంచి ఉంది. 192 దేశాల్లో ఈ ప్రపంచంలో అద్భుతమైన రాజ్యాంగం, అద్భుతమైనటువంటి పటిష్టంగా ఉండే రాజ్యాంగం ప్రజాస్వామ్యంలో ఉందంటే ఈ ప్రపంచంలో అది ఒక భారతదేశ రాజ్యాంగం అని నేను తెలియజేసుకుంటున్నాను. పరిపాలన చేసేది చేతగాక మతం పేరు చెప్పి కులాలను రెచ్చగొట్టి ఈ బీజేపీ మనుగడ సాధిస్తూ ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమికి ఓటు వేస్తే నెక్స్ట్ బీజేపీకి ఓటు వేసినట్టే. అధికారంగిన పొరపాటున ఎవరైనా బీజేపీకి కానీ జనసేనకు కానీ టీడీపీకి కానీ ఓటు వేస్తే భారత రాజ్యాంగం అనేది మారుస్తారు. తర్వాత దళిత క్రైస్తవులకు, ముస్లింలకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి గత పూర్వం నుంచి కూడా ఇదే దేశంలో పుట్టి ఇదే దేశంలో పెరిగిన మా అందరికి కూడా ఓటు హక్కు తీసేసి మళ్ళా పూర్వము మూతికి ముంత ముడ్డికి చీపురు అనేది ఏదైతే ఉందో గతంలో చేసినారో ఆ విధంగా చేయాలనేదే ఈ బీజేపీ యొక్క నినాదం. కాబట్టి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే కొన్ని పాలసీలు తీసుకొచ్చిందో, నాణ్యమైన విద్య, నాణ్యమైనటువంటి వైద్యం, ఇటువంటి పాలసీలు అనేది నెక్స్ట్ ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా చేయలేవు. ఇంగ్లీష్ మీడియం అనేది గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి లాస్ట్ ప్రభుత్వం వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. ఒక్క గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకు ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి ఈరోజు సెంట్రల్ సిలబస్ కూడా అమలు చేసే విధంలో ఉన్నాడంటే కారణం పేద ప్రజలు. ఈరోజు మేము ఒక ఉన్నతమైన విద్య చదువుకొని విదేశాల్లో కూడా ఉద్యోగం చేసే పరిస్థితి మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకు వచ్చిందంటే కారణం చదువే. మేము కోరుకునేది ఒక్కటే ఒకటే, పేద ప్రజలు ఎవరికి మేము కోరుకునేది మాకు ఆస్తి అంతస్తులు, ఎకరాలు, పొలాలు అవసరం లేదు. రాష్ట్రంలో ఏదైతే పరిపాలించే రాష్ట్రం ఉందో ఆ రాష్ట్రం యొక్క పేద ప్రజలకు తీసుకొచ్చిన పాలసీలలో ప్రధానమైనది చదువు. ఎస్సీలకు కావాల్సింది, బీసీలకు కావాల్సింది, గిరిజనులకు కావాల్సింది, ముస్లింలకు కావాల్సింది చదువు. కార్పొరేట్ సంస్థ విద్యా సంస్థలకు పోటీగా గవర్నమెంట్ ఏదైతే ప్రవేశపెట్టిందో అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైంది. ఆయన మంచి చేసినాడు కాబట్టి మేము ఈరోజు ఆయన గురించి చెప్పాల్సింది వచ్చింది. రెండోది వైద్యం. ఈ వైద్యం అనేది ఈరోజు ప్రతి వీధికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద ప్రజలకు కూడా వైద్యం అందుతుంది. కాబట్టి మనము ఏదైతే మంచి చేసిన ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వాలకే మనం ఆలోచించి ఓటు వేస్తే మనకు మంచి జరుగుతుంది అనేదే మా యొక్క ఉద్దేశం. అలాగే ఈ భారతదేశంలో ముస్లింల మీద, దళిత క్రైస్తవుల మీద పొరపాటును కూడా బీజేపీ ఇప్పటి వరకు మణిపూర్ ఘటనలో అనేక ఊచకోత కోసి అనేక మంది ప్రాణాలు బలిగొన్న పాపం ఆ బీజేపీదే. దయచేసి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకసారి గమనించి బీజేపీని ఈ రాష్ట్రంలోకి పొరపాటును కూడా తీసుకురావద్దు. మతోన్మాది రెచ్చగొట్టి ప్రజలను కొట్లాటలు పెట్టి హింసించే కార్యక్రమం ఈ రాష్ట్రంలో మొదలవుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమికి ఓటు వేయకోకుండా మంచి ప్రభుత్వానికి మంచి నాయకులు ఓటు వేయాలని మాలమహానాడు తరపున డిమాండ్ చేసుకుంటూ సవినయంగా విన్నవించుకుంటున్నాను. జై భీమ్.